ఆహా పిలచే నా మదిలో వల్లపే నీదే సుమా, పిలచే నా మదిలో వల్లపే నీదే సుమా, రారాజునెవరైనా నరాజు నీవే సుమా, పిలసే నా మదిలో వల్లపే నీదే. ఆ ప్రేమమే దైవమని భవించుకున్నాము, ఆ ప్రేమమే దైవమని భవించుకున్నాము, లోకమే మనకున్నా ఏకమై ఉందాము, ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వల్లపే నీదే సుమా, రాజునెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వలపే. ఆహా చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఆ చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారదులే ఆ జ్యోతి ఆరదులే, ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వల్లపే నీదే సుమా, రాజునెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వల్లపే.
ఏ రా ఏమిటి డాన్స్ చేస్తాను.
అమ్మ డాన్స్ ఆడతా అంటే అయ్యో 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 ప్రాణం అంతా పెరిగిలాడుతుంది పా.
అయ్యో ఏమిటా అట్లాంటప్పుడు పెళ్లి చేసుకోరా?
ఎవరన్నా రాని పెద్దమ్మ,
ఏమిటికా
పెండ్లి కూతురుని చూసాకే, పెండ్లి కూతురుని చూసాకే, పెండ్లి కూతురుని చూసి పెండ్లు చేసుకొని మళ్ళీ దొబ్బుకుందాము అని.
ముసలోళ్ళరా? ఓహో పెళ్లి కూతురుని చూసి మళ్ళా దొబ్బుదామనా?
నువ్వు ఎక్కడ పోతాండవా?
ఎక్కడ పోయేది లేదురా.
రా అక్కడ ఏందో ఒకటి చేస్తామా.
పోరా నువ్వు, నన్ను కూడా వదలవా? పోరా.
నువ్వేం మనుషుల మాగా.
చూసినావు లేదా?
నువ్వు పోరా, చూసినాక నేను
ఏంటో పెడదాం అనుకుంటే అట్లా అయిపోయా.
భామ కొండమ్మదేవి.
ప్రణేశ్వర.
ప్రాణేశ్వరా,
నువ్వెవరా అంటుందిలే, నువ్వే నేర్పిస్తా తేడా.
నువ్వంటానమ్మా.
భామ
ప్రాణేశ్వరా, ఆయమ్మలే.
ఒకసారి అరిచి బామ్మ అట్లా అట్లా.
ప్రాణేశ్వర.
ఆహా, రెండెళ్ళీరుగా వెళ్ళినాదా?
ఆహా దేవి. 50 50 నైనా.
పెళ్ళాకే 50 50 అమ్ముతాను. ఎవరికైనా బిడ్డకే అమ్ముతారు కాదు,
ఏమిరా ఎవరు?
నీ గురించి కాదులే.
మాట్లాడు బామా.
ప్రణేశ్వర, మరి నీ ఇంద్రుని యొక్క దేవసభకు పిలిపించి ఉన్నారు కదా, అదేమిటో తెలపండి నాదా.
అవును. అదేమిటి బామా, నేడు ఈ సభా మందిరానికి పిలిపించిన మాత్రమున సందేహంలో అడుగుతున్నావు కదా?
అవును కదండి.
అలాగే తెలుపుతాను, ఆలకించు బామా.
అలాగే నాదా.
అది ఏమిటనుకున్నావు?
ఏమిటి
నాకు తెలిసి అది మూగిటి.
ముగిటాదిరా?
అటక మీద మూసే మూగిటి.
అగట ముగుటి కాదు, ముగుటి అట కాదురా, నువ్వు బోర లోపలికే.
అదేమిటంటే మూగిటి.
అట్లా కాదు, నిన్ను తెలిపేది ఏమిటి బామా అని అట్లా.
సరే సరే.
ప్రాణేశ్వర, ఆహా, సరి సరి.
అవునా, సరేలే.
పైన పైన పైన.
ఆహా, సరి సరి వగలు పలికెర గడ సరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి.